వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నేను గురువుగా భావించే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను స్మరించుకుంటూ శ్రీమద్భగవద్గీత యజ్ఞానికి స్వాగతం చెబుతున్నాను. ఇరవై నాలుగవ శ్లోకం. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు ఇలా అన్నాడు, ఓ ధృతరాష్ట్ర, ఈ విధంగా నిద్రని జయించిన వాడైన అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ వైభవోపేతమైన రథమును రెండు సైన్యముల మధ్యకు నడిపించి నిలిపెను. ఇక్కడ గుడాకేశుడైన అర్జునుడు చెప్పినట్లే చేశాడు హృషీకేశుడైన శ్రీకృష్ణుడు. నిద్రను జయించిన వాడు గుడాకేశుడు అర్జునుడు. ఇంద్రియాలను ప్రేరేపించేవాడు హృషీకేశుడు శ్రీకృష్ణుడు. ఇక్కడ ఇది రథోత్తమం అన్నాడు. అగ్నిదేవుడు ప్రసాదించిన రథం, మంగళకరంగా తెల్లని దేవతాశ్వములు కట్టిన రథం, జెండాపై హనుమంతుడు, రథం నడుమ నరుడు, నడిపే చోట నారాయణుడు. అందుకే ఇది రథోత్తమం. Sanjay said, O Dhritarashtra, having thus been addressed by Arjun, the conqueror of sleep, Sri Krishna then drew the magnificent chariot between the two armies. ఇరవై ఐదవ శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ పార్థ, ఇక్కడ కూడి ఉన్న కురు వంశస్థులను చూడుము. In the presence of Bhishma, Dronacharya and all the other kings, Sri Krishna said, O Partha, behold these Kurus gathered here.